నేను మీడియా సమావేశం పెట్టకూడదు అనుకున్నా. ఇన్సిడెంట్ జరిగినా కూడా మీకు తెలుసు. మీరు అడిగినా కూడా వచ్చిన సిట్ కార్యాలయం దగ్గర కానీ, డిఎస్పీ గారి దగ్గర కానీ, లేదంటే ఇంటి దగ్గర కానీ ఓవరాల్గా చెప్పా. ఎక్కడ నేను మీడియా సమావేశం పెట్టలా, కానీ తుమ్మలగుంట అపరిచితుడు పెట్టిన తర్వాత పెట్టాలని పెడుతున్నా. ఎందుకంటే తుమ్మలగుంట అపరిచితుడు ఏ టైంలో ఎట్లుంటాడో నిన్న చూపించిన ఆయన వేసిన విజువల్సే, ఆయన ప్రవర్తించిన తీరే మీకు తెలుసు అపరిచితుడు ఏ విధంగా ప్రవర్తించినాడు అనేది. ఆయన చెప్పిన ప్రకారం ఎత్తుకుంటే పోలీసులు కానీ కోర్టులో జడ్జీలు కానీ అవసరం లేని విధంగా ఆయన మొత్తం చెప్పాడు. మీరు చూసుంటారు. ఒక నాయకుడు అనే వ్యక్తి ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే అన్నాడు, స్కూల్ ఎస్పీఎల్ అన్నాడు, కాలేజ్ చైర్మన్ అన్నాడు, ఆర్ట్స్ కాలేజ్ చైర్మన్ అన్నాడు, యూనివర్సిటీ చైర్మన్ అన్నాడు, లా కాలేజ్ చైర్మన్ అన్నాడు. నేను కనుక్కున్న దాంట్లో ఆ మ్యాక్సిమం అన్నింటిలో ఫై స్కూల్ క్లాస్ లీడర్ ఎక్కడ లేదు, ఎస్పీఎల్ అన్నారు. ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో ఫైనాన్స్ ఫైన్ ఆర్ట్స్ దీనికి సెక్రటరీగా, తొంభై ఒకటి తొంభై రెండు లేదా తొంభై రెండు తొంభై మూడులో ఫైనాన్స్ ఫైనాన్స్ ఫైన్ ఆర్ట్స్ సెక్రటరీగా ఉన్నాడు. ఆయనతో పాటు ఉన్న కాలేజ్ చైర్మన్లు అందరూ కూడా మా దాంట్లో లేదన్నారు. ఒకవేళ ఆయన కాలేజ్ ఆ కాలంలో కాలేజ్ చైర్మన్ ఉన్నా నాకేమి నష్టం లే, కానీ ఆయన స్టూడెంట్ లీడర్ అన్నాడు కదా. ఒకవేళ ఏదైనా స్టూడెంట్ లీడర్గా ఒక చైర్మన్గా ఉంటే మామూలుగా ఫేర్వెల్ ఫంక్షన్ ఇస్తారు, క్లోజింగ్ అప్పుడు మళ్ళీ ఫంక్షన్ చేస్తారు. ఆ చైర్మన్ అనే వ్యక్తికి సత్కరిస్తారు మామూలు. నేను కూడా ఈ కాలేజీలో చైర్మన్గా ఉన్నా కాబట్టి నాకు తెలుసు దాని గురించి. అదేదైనా ఉంటే మీకు బహిరంగ బహిరంగ చూపిస్తే అది బాగుంటుంది. ఆయన ఏదున్నా నాకు అనవసరం, కానీ ఆయన నేను నాయకత్వ లక్షణాల గురించి చెప్పినాడు కాబట్టి నాయకుడు అనే వ్యక్తి లక్షణాల గురించి మీకు చెప్తున్నా. ఆయన చెప్పాలి నాయక నాయకుడి లక్షణాల గురించి. ఇంకోటి ఆయన మాట్లాడాడు, మాట్లాడిన విధానం ప్రకెత్తుకుంటే నాని పైన దాడి చేయటానికి రాలేదు మా వాళ్ళు అన్నాడు. మీకు గుర్తుంటుంది, దానికి ముందు మోస్ట్లీ ఇరవై ఐదో పంతొమ్మిది గుర్తులే, మన గౌరవనీయులు ఆర్సీపురం జెడ్పీటీసీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ మేడం గారితో పాటు కొందరు ఎక్స్ సర్పంచులు వాళ్ళు వీళ్ళు పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏమి పాయింట్లు చెప్పాడో అదే పాయింట్లు ఈయన కూడా చెప్పడం జరిగింది. అంటే ఈయన స్క్రిప్ట్ ఇచ్చి పంపి చదివించినాడు, ఆ స్క్రిప్ట్ మళ్ళీ ఆయన చదివాడు. అది మీరు ఒకసారి చూసుకోవాలి. ఆయన చెప్పిన ప్రకారం నాని పైన దాడి జరిగింది, జరిగినాక ఆయన నడుచుకొని తిరిగాడు, తిరిగి ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి షర్టు ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళా వీల్ చైర్ వచ్చింది, మళ్ళా హాస్పిటల్కి వెళ్ళాడు అని మన అపరిచితుడు చెప్పినాడు, తుమ్మలగుంట అపరిచితుడు. ఒకసారి విజువల్ చూస్తే మీకే తెలుస్తుంది ఆయన చెప్పింది ఇది.
అంతే ఇది ఇది బాగున్నా కదా. ఆ తర్వాత కరెక్ట్ ఇది అయిపోయిందా? కరెక్ట్ రెండు గంటల తర్వాత చూడండి, అతను వచ్చే నర్సు ఆ అటెండర్ ఏమంటారు చెప్పండి. ఏం చేస్తాం లేదు, ఎందుకు రావడం లేదు, దోస్తాలు రావడం లేదు. మీరే చూడండి, ఓపెన్ మర్యాద కూడా
కాదు మా వెనకాల పెట్టుమా, ఇది పెట్టుమా, అట్లే స్ట్రక్ చేయమా, అట్లే స్టాప్ చేయి. ఇది యూనివర్సిటీ కాడ నన్ను తీసుకొని పోయి వెహికల్ ఎక్కించుకొని పోతా ఉండేది. స్ట్రక్చర్ పెట్టింది చెప్పింది. ఇది కారు, ఇది హాస్పిటల్లో స్ట్రక్చరు. నా ప్యాంటు షర్ట్ కూడా చూడండి. ఇది స్విమ్స్ హాస్పిటల్, స్విమ్స్ హాస్పిటల్ అటెండర్లు. ఇది నాకు సమిట్తో కొట్టింది, దో ఇక్కడ సమిట్తో కొట్టింది. ఈ తలపైన క్లీన్ చేసినారు, అది కూడా ఉంది. ఇదంతా సమిట్తో కొట్టింది. తల ఉంచితే జరిగి బొగ్గు పైన కొంచెం పైకి తీమా, కొంచెం బ్యాక్ రామా, కొంచెం బ్యాక్ రామా. ఇక్కడ బుగ్గ తీపిమా, తల కాదు, తల తల తీపి. దవడగాడు చూడండి, చూడండి ఇక్కడ కొడితే అక్కడ బ్లడ్ లైట్ ఉంది, ఇక్కడికి వచ్చింది. ఇది చూడండి చంక ఇంకా కూడా ఉంది, ఇది కూడా చూపిస్తా షర్ట్ ఇప్పి మీకు, అట్లా చూడండి. ఇది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చే ఫోటో. ఇది మా అక్కడి నుంచి నేరుగా మా గన్మ్యాన్ గారి దగ్గరికి పోయి ఆయన పరామర్శించింది. ఇది ఇంటికాడ వచ్చింది. ఇది ఆయన చూపించింది ఫోటో. బ్యాక్ రమ్మా, మొత్తం బ్యాక్ రా. ఆయన ఫస్ట్ చెప్పినాడు, ఫస్ట్ కాదు ఆయన చెప్పినాడు చూడు. ఇది వచ్చి ఎక్కడంటే సిట్ కార్యాలయం దగ్గర పోయినప్పుడు ఈ ఫోటో.
ఏం చేస్తాం లేదు, ఎందుకు రావడం లేదు,
ఆ రోజు సిట్ గారి దగ్గర పోయి సిట్ కార్యాలయం పోయిన ఫోటో అది. అది చూపించి చెప్తాడంటే ఎవడు అబద్ధాలు చెప్తా ఉన్నాడో, అపరిచితుడు చెప్తా ఉన్నాడా, ఆప్చేమా, అపరిచితుడు చెప్తా ఉన్నాడా, నేను చెప్తున్నానా?
దోస్తాలు రావడం లేదు. మీరే చూడండి, ఓపెన్ మర్యాద కూడా
సిట్ కార్యాలయం పోయిన ఫోటో తీసుకొని వచ్చి ఆయన ఈరోజు నాని రెండు గంటల్లో ఇంటికి పోయాడు, షర్ట్ ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళీ వచ్చాడని చెప్పాడు. అంటే దీనికే ఉదాహరణ చూడండి. దీని ప్రకారం ఆయన ఎంత తప్పు చెప్పినాడో చూడొచ్చు. ఇంకో రెండోది ఓపెన్ చేయమా, క్లోజ్ చేయమా. దాడి జరిగిన సంఘటన చూపించాడు. నా పైన నాని పైన దాడి చేయలేదు, నాని పైన వెహికల్తో దాడి చేశాడు అన్నాడు.
చూడండి, క్లోజ్ ఆఫ్ చేయి.
చూడండి,
ఈ పక్క నడిచొస్తున్నాడు చూసారా? మీరు చూడండి ఒకసారి, ఆ పక్క కారు డబుల్ సీట్ ఈ పక్క నడిచొస్తున్నాడు చూడండి, గుర్తుందా?
అతను బాను.
ఆ పిల్లడు బాను నాని కారులో ఉన్నాడు.
ఆ పిల్లడు పక్కనే కారు వెనకాల నడిచి వస్తున్నాడు. ఇది సీసీ రికార్డ్ అయింది. అంటే నాని కారులో ఉన్నప్పుడు ఆ బాను కొట్టాలి, ఎవరిని కొట్టాలి, నాని కొట్టాలి. పోయి నడుచుకుంటూ వస్తున్నాడు పక్కనే, అది కూడా చెప్తాడు. ఇట్లా నరుకుడు వెళ్ళిపోతాడు పక్కకి. ఇప్పుడు నాని దిగాడు. నాని దిగితే కారును కొట్టాడు, పరిగెత్తి వెళ్ళిపోయినాడు.
అంతా మీరు చూడాలి. ఈ వీడియో చూడండి, మళ్ళా చూడండి మీరే.
వెళ్ళిపోయింది నా వెళ్ళిపోయింది బాను మనం పట్టుకొచ్చారు వెనక్కి, గన్మెన్ పట్టుకొచ్చాడు. చూడండి మీరు చూడు, అదే బాను వాడు వెళ్ళిపోయినాడు. బాను వాళ్ళు పట్టుకొచ్చారు గుడ్డు ముసుగేసి.
చూడండి ఆ బాను మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఆ దాంట్లో అతను తగిలింది అది చూడు, బాను చూడండి, నాని కారులో లేడు. చూడండి కారు, నాని నాని గారు కారులో లేడు. తప్పించుకునే క్రమంలో తగిలింది బాను చూడు. వాడు కారులో కొడతాడు తప్ప నాని జోలికి పోలే. చూడు, అతని ఉద్దేశము వాడు కారు తగలబెట్టారు కాబట్టి ఈ కారును కొట్టాలనే ఉద్దేశం తప్ప నాని కొట్టాలని లేదు.
నెక్స్ట్ చూపించండి. ఇప్పుడు చూడండి, మొత్తం చూడండి. ఇది నా బండికి అడ్డంగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది నిలబడి వస్తాన్నాడు. వేరే వాడికి చెప్పినాడు, వెనకాల వస్తున్నాడు. అతను ముందు వెనకాల వస్తున్నాడు చూడండి. అట్లా అబ్జర్వ్ చేయండి అన్ని. ఆ అబ్బాయికి ఏమో చెప్పాడు, అబ్బాయి పోయినాడు. అన్నీ చూడండి, మొత్తం చూడండి మీరు. కార్లోంచి చూడండి ఏమేమి తీసుకుని వస్తాడు చూడండి. ఈ సైడ్ చూడండి,
ఈ పక్క నడిచి వస్తున్నాడు చూసారా, మీరు చూడండి ఒకసారి. ఆ పక్క కారు వెనకాల డబుల్ సీట్ పక్కన నడిచి వస్తున్నాడు గుర్తుందా?
ఆయన నడుచుకొని వస్తున్నాడు అంటే చూడండి.
ఆ పిల్లడు బాను.
ఇప్పుడు ఆ కారు పక్కన వస్తాడు చూడండి. ఇప్పుడు వస్తాడు చూడండి. అది ఆయన నడుచుకొని వస్తున్నాడంట. ఆయన నడుచుకొని వస్తాడు చూడండి. నా పైన దాడి చేస్తా ఉన్నాడు. నేను కింద పడ్డా. మా గన్మ్యాన్ లాగినాడు చూడండి, నేను కింద పడ్డా. అది చూడండి, అది నేను కింద పడినా. మళ్ళా చూపించమా, సమిట్తో కొడతా ఉన్నాడు. సమిట్తో కొట్టినా నేను కింద పడ్డా. మళ్ళా విజువల్ చూపిమా, మళ్ళా చూపిమా చూడండి. కొట్టాడు నన్ను. నేను దిగేసి వెనకాల వచ్చిన ఫుట్పాత్ పైన నేను కింద పడినాను చూడండి. అప్పుడు మా గన్మ్యాన్ లాగినాడు చూడండి. నేను కింద పడి చూడండి, చూశారు కదా. అంటే ఏ విధంగా ఆయన చేసిన దానిని కూడా అబద్ధం చెప్తాను. మీకు ఇది ఉదాహరణ. గన్మ్యాన్ కొట్టింది చూడండి. ఇది వచ్చి చేతిలో చూడండి, చూడండి నన్ను కొట్టి నన్ను బండ్లు ఎక్కిచ్చారు, నా బండ్లు ఎక్కిచ్చారు. అట్లే చూడండి, మొత్తం విజువల్ చూడండి, చూడండి, చూడండి అట్లే.
చూడండి, మళ్ళా నేను స్కార్పియోలో ఉన్నా, స్కార్పియోలో ఉండేటప్పుడు కొట్టినాడు. మళ్ళా చూస్తా ఉండండి అట్లే. దా చూడండి, ఏ వెనక్కి రామ్మా, ఆ స్కార్పియోని వెనకాల కొడతా ఉన్నాడు చూడు, మళ్ళా చూపించు. చూడండి, చూశారు కదా. అంటే ఆఫ్ చేయండి. ఆయన చెప్పిన ప్రకారం నాని పైన హత్యాయత్నం జరగల, నాని పైన కారు పైన దాడి అన్నాడు మా తుమ్మలగుంట అపరిచితుడు. మా తుమ్మలగుంట అంటే తుమ్మలగుంట కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ కాబట్టి అన్నా, తుమ్మలగుంట అపరిచితుడు చెప్పాడు. దాన్ని సాక్ష్యం చేశారు కదా. నన్ను చంపితే కింద పడ్డా, దేవుడు కాపాడినాడు. నేను దిగి పరిగెత్తుకుని ధైర్యంగా వాళ్ళపైన పోరాడదాని పోయినా, నేను భయంతో పరిగెత్తిపోలా. పరిగెత్తిపోతే నేను ఎదురు నడుచుకుంటూ పరిగెత్తుకుని పోవాలి, నేను ఎదురుగా వాళ్ళపైకే వచ్చా. చూశారు కదా దీన్ని.